తమ భూమి విషయంలో ఐరాల మండలం రెవెన్యూ అధికారుల అన్యాయం చేస్తున్నారని ఐరాల మండలం పందికొట్కూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాగభూషణం నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో తీసుకున్న ఫోటోతో తయారు చేసిన ఫ్లెక్సీతో చిత్తూరు ఆర్డీఓ కార్యాలయం ఎదుట తన కుమారుడితో కలిసి వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముదిగోళం రెవెన్యూ పరిధిలోని తమ పూర్వీకుల కాలం నుంచి రెండు ఎకరాల వ్యవసాయ భూమి ఉందన్నారు. ఇందులో కేవలం ముప్పై సెంట్లు భూమి మాత్రమే పాసుబుక్లో నమోదైనదని తెలిపారు. మిగిలిన భూమిని సుబ్బయ్య అనే వ్యక్తి అక్రమంగా అతని పేరుపై పాస్ పుస్తకం చేయించుకున్నాడని వాపోయాడు. ఈ విషయంలో తనకు న్యాయం చేయాలని ఐదు సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ తనకు న్యాయం చేయలేదని వాపోయాడు. ఐరాల రెవెన్యూ అధికారులు తనకు అన్యాయం చేస్తున్నారని ఈ విషయంపై తనకు విచారణ చేపట్టి న్యాయం చేయాలని చిత్తూరు ఆర్డీఓ శ్రీనివాసులకు వినతి చేశాడు. దీనిపై చిత్తూరు ఆర్డీఓ స్పందిస్తూ న్యాయం చేస్తున్న హామీ ఇచ్చారు.
కొనుక్కున్నాడు ఆయన ఆమె ఏదైతే అప్పు కయ్యా ఇందులో ఇందులోనే ఉన్నాడు. సర్వే నెంబర్ మటుకు ఇది రాసుకోలేడు, అతనికి తెలియదు, మాకు తెలియదు. గత ఐదు సంవత్సరాలుగా ముదిగొల్ల రెవెన్యూ పందిగుట్టూరు గ్రామం. మాకు సర్వే నెంబర్ పదహైదు ఇరవై ఏడు బార్ ఒకటి లెక్కలో రెండు ఎకరాలు ఉన్నది. మా పూర్వీకుల నుంచి సంపాదించిన ఆస్తి డాక్యుమెంట్ పాస్బుక్లో ముప్పై సెంట్లే ఎక్కువ ఉన్నది. గత ఐదు సంవత్సరాలుగా పక్కన ఉండే వాళ్ళు ఆక్రమించుకొని, సుబ్బయ్య అనే అతను ఆక్రమించుకొని, కొందరు అతను సపోర్ట్ చేస్తూ అతను బినామీగా పెట్టుకుని నన్ను పొలం మీద పనికుండా, రెవెన్యూ వాళ్ళు సర్వే చేయనీయకుండా, సర్వే చేస్తే కూడా తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి నన్ను అనవసరంగా ఇంత కాలయాపన చేస్తూ సమస్యను పక్కదారి పట్టిస్తున్నారు. తొందరగా నాకు ఆరు ఆరు పట్టాదారు పాస్బుక్లో వాళ్ళ పాస్బుక్ స్పందించి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను.